ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో జరిగే స్పందన కార్యక్రమంలో బాధితులు పాల్గొని తమ సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రాలను అందజేశారు. చిట్టి నగదు మొత్తం కట్టినా కూడా ఇంకా కట్టాలని సుబాని అనే వ్యక్తి తమపై దాడులకు పాల్పడుతున్నారని బాధితురాలు సత్తార్ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తాను గుండె జబ్బు రోగి అని కూడా చూడకుండా 10 మందితో కలిసి తమపై దాడి చేసినట్లు పేర్కొన్నారు. స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. జిల్లా ఎస్పీ స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
అన్నీ అయిపోయినాయి. అయిపోయినా కానీ కట్టాలంటున్నారు. మొత్తం మళ్ళీ ఇంకా కట్టాలని టార్చర్ చేసి ఇంటికి వచ్చి సామాన్లు మొత్తం పడేసి కొట్టి బురఖా లాగేసి అట్లా చేస్తున్నారు సార్. పోలీస్ రిపోర్ట్ ఇచ్చినా కానీ మాకు తీసుకోలేదు సార్, కంప్లైంట్ తీసుకోలేదు.
ఎవరమ్మా కొట్టింది ఎవరు? ఎంత తీసుకున్నారు?
సుబాని, నజ్మా వాళ్ళిద్దరు.
ఎంత తీసుకున్నారు మీరు? ఎంత కట్టారు?
లక్షకి 30,000 సార్ మాకు ఇచ్చింది. అయినా కానీ 22 నెలలు చీటీ కట్టేశాను సార్. కట్టేసినా కానీ ఇంకా కట్టాలంటున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు.
అయితే చిన్న కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని రేకుల షెడ్ ఉంటానంటే రేకుల షెడ్ ఇచ్చా. గుజ్జనగుండ్ల సెంటర్లో నేను వాటర్లో పనిచేస్తా, మా అబ్బాయి కూడా పనిచేస్తాడు. ఆ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, కృష్ణవేణిని. ప్రేమించి పెళ్లి చేసుకొని చదివించాడు. చదివించినాక సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ వచ్చింది, రైలు ఇంజిన్ డ్రైవర్గా 2 సంవత్సరాల కిందట. అప్పటి నుంచి వాళ్ళిద్దరికీ సరిగా కుదరట్లేదు. నవంబర్ 8వ తారీఖున మా వాడిని చంపేశారు. ఇంట్లో పండుకున్నవాడిని చంపించారు అన్నమాట.
ఎవరు?
వాళ్ళ బామ్మరిది, ఆయన భార్య, మా అబ్బాయి వాసు బామ్మరిది
ఎవరు బామ్మర్ది? ఏం పేరు?
రమేష్ కృష్ణవేణి అన్నా చెల్లెళ్ళు. 8వ తారీఖు నైట్ 8 గంటలకు చంపిస్తే 9వ తారీఖు మాకు తెలిసింది. మాకు చెప్పలేదు. చెప్పకపోతే పట్టాపురం స్టేషన్లో వచ్చి అది వెరిఫికేషన్ చేసి కేసు రాశారు. కేసు రాసినాక సీఏ గారు మారిపోయారు. మారిపోయినాక ఇంకొక సీఏ గారు వచ్చారు. డిఎస్పీ కంప్లీట్ పెట్టాం. కంప్లీట్ పెట్టినాక డిఎస్పీ మారిపోయారు, సీఏ గారు మారిపోయారు. ఇప్పుడు మూడో అతను వచ్చారు. మొన్న మేము చెప్పాము, ఏదైనా ఉంటే కోర్టులో తెలుసుకో, మాకు చెప్పొద్దు అన్నారు. అప్లికేషన్ కూడా పెట్టాం డిఎస్పీ గారికి. మాకు డిఎస్పీ గారి దగ్గర పరిష్కారం చేసి న్యాయం జరగాలి.